హాయ్ అండి, welcome to swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి హెల్తీగా ఉండే సొరకాయతోని ఒక మంచి రెసిపీని చేసుకుందామండి. ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక అరకప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోవాలండి. అలాగే పావు కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు గోధుమ రవ్వ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ రవ్వ అంతా పెరుగులో ఉన్న మాయిశ్చర్ అంతా పీల్చుకోవాలండి. అలా పీల్చుకోవడానికి ఒక ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మనం ఒక చిన్న సైజు సొరకాయనండి తీసుకున్నాను. కొంచెం చిన్న ముక్క తీసుకుని దాని మీద పొట్టు తీసుకొని ఇలా తురిమేది ఉంటుంది కదండి, ఈ సొరకాయనంతా ఇలా తురుముకోవాలి. ఇప్పుడు ఇలా తురుముకున్నాం కదండి, ఈ సొరకాయని మనం కలిపించు కలిపి ఉంచుకున్న గోధుమ రవ్వలోని ఈ సొరకాయని వేసుకోవాలండి. ఈ తురుముని వేసుకోవాలి. అలాగే చిన్న సైజు ఆనియన్ ఒకటి, రెండు కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పునండి. నేను ఇక్కడ అర టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. మన కన్సిస్టెన్సీ బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు, లూజ్గా అయితే బాగోదు. ఇక్కడ నేను ఈ దోశ అనేది ఫ్లఫీగా రావడానికి ఈనోలో ఒక హాఫ్ వరకు వేసుకు పావు టీ స్పూన్ వరకు ఈనో పౌడర్ని వేసుకుంటున్నానండి. ఈనో పౌడర్ని వేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈనో వేసు వేసుకోవడం వల్ల ఈ సొరకాయ అట్టు అనేది జా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుందండి. ఈనో వేసిన వెంటనే ఈ దోశ అనేది పెనం పైన వేసేయాలండి, ఎక్కువసేపు బయట ఉంచకూడదు. ఇలా బాగా ఒకసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అంతా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ఒకసారి. ఇది కాలడానికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ నువ్వులండి. నువ్వులు వేసుకోవడం వల్ల హెల్దీ అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం సొరకాయ బ్యాటర్ని రెడీ చేసుకున్నాం కదండి, ఈ ప్యాన్లో వేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా ప్యాన్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఇది ఒక ఆరేడు నిమిషాల వరకు సిమ్లోనే కాల్చుకోవాలండి. సిమ్లోనే కాల్చుకుంటే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన బాగా వస్తుంది, మాడిపోకుండా బాగా లోపల వరకు ఫ్రై అవుతుందండి. ఇలా ఒక నేను ఆరు నిమిషాలకి ఇలా ఫ్లిప్ చేస్తున్నానండి. చూడండి, ఆరు నిమిషాలకి ఇలా చక్కగా వేగింది ఈ సొరకాయ అట్ట అనేది. ఇలా కాలితే సరిపోతుందండి. రెండో వైపు కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇది పల్లీ చట్నీతో కానీ గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇది లైట్ బ్రేక్ఫాస్ట్ అండి, ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.